మెరిసిపోతుంది. ఈ వీడియోలో iPhone 16 Pro Max 256 gigabytes unboxing చూద్దాం. Metallic grey, 256 GB, brand new, మెరిసిపోతుంది. Let's see. Hello screen వచ్చింది. Let's see. English, India అని సెట్ చేద్దాం. సేమ్ అపియరెన్స్ పెడదాం. Setup without any device, setup later. WiFi అడుగుతుంది, నేను వైఫై పెడతాను. నేనేం పాస్వర్డ్ కొట్టానో మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి, చూద్దాం. ఓకే, వైఫై కనెక్ట్ అయిపోయింది. ఆబ్వియస్లీ ఇది అన్లాక్డ్ ఫోన్, అందువల్లే సిమ్ లేదు కాబట్టి SOS వచ్చింది. ఇది బై డిఫాల్ట్ వెరైజాన్, ఇక్కడ యూఎస్లో తీసుకున్నాం కాబట్టి వెరైజాన్ నెట్వర్క్కి కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తుంది. బట్ చూద్దాం ఏమవుతుందో. ఇది అన్లాక్ ఫోనా కాదా ఎలా చూడాలో నేను మీకు చూపిస్తాను.
చాలా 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 బాగుంది. ఆల్మోస్ట్ 1.5 లక్షల రూపాయల ఫోను. అద్భుతంగా ఉంది ఫోను. ఇక్కడ ఈ నల్ల సర్కిల్ ఉంది సారా, దాన్ని రేడార్ స్కానర్ అంటారు. ఇది ఫ్లాష్, ఇది షార్ట్ జూమ్, లాంగ్ జూమ్, ఇవి రెండింటిని క్లబ్ చేయడానికి సంబంధించిన ఇంకొక కెమెరా ఇది. సో మూడు కెమెరాలు, ఒక ఫ్లాష్, ఒక లైడార్ స్కానర్. ఇది టైం పట్టేటట్టుంది. Let's give it few minutes. నేను అయిపోయిన తర్వాత నీకు మళ్ళీ చూపిస్తాను. ఆల్ రైట్, మనకి ఇంకా యాక్టివేటింగ్ ఈ సిమ్ అనే వస్తుంది. మనకి ఇప్పుడు యాక్టివేట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందువల్లంటే ఇండియాలో సిమ్ వేసుకుంటాము. సో ఫర్ now ఇవన్నీ మళ్ళీ చూసుకుందాము. Don't use passcode, don't use passcode, don't transfer anything, other sign in options, use another device, use multiple accounts. Okay, so ఇక్కడికి వచ్చి ఆగిపోతుంది. ఓకే, నేను క్రెడెన్షియల్స్ వేసి మళ్ళీ చెప్తాను. ఓకే, ఫోన్ అయితే సెటప్ అయిపోయింది. ఇప్పుడు స్క్రీన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. సో చెప్పాను కదా ఇక్కడ ఒక కస్టమ్ బటన్ ఇచ్చాడని. ఈ బటన్ సెట్ చేసుకోమని ఆప్షన్ ఇస్తుంది, but will do it now, will do it later. But by default ఇది మ్యూట్ చేయడానికి మాత్రం యూజ్ అవుతుందంట. So not now. So camera control option చూపిస్తుంది. కెమెరా కంట్రోల్ అంటే కెమెరాలకి మాదిరిగా జస్ట్ ఒకసారి నొక్కితే క్లిక్ అయ్యేటట్టుగా, డబుల్ ట్యాప్ నొక్కితే కెమెరా వచ్చేటట్టుగా ఒక ఆప్షన్ ఉంది. మీరు చూస్తూనే ఉంటారు కదా వీడియోలో. Let's go ahead and hit continue, continue, and this is the iPhone. నేను very interested to see what Apple Intelligence is. I'm gonna turn on Siri. Not now. And password అయితే ఏం పెట్టలేదు. Hey Siri, using this phone, sharing location, not now. Okay, so Apple Intelligence ఎలా పనిచేస్తుందో చూద్దాం. నాకైతే తెలియదు ఎలా పనిచేస్తుందో, but let's try. Hey Siri, hey Siri, hey Siri, how does Apple Intelligence work on iPhone 16 Pro Max?
Here's what I found.
చాలా టెరిబుల్ రెస్పాన్స్ ఇచ్చింది. I didn't like it, but let's see. ఇది వాల్యూమ్ బటను, ఇది లాక్ బటను. ఇది డబుల్ ట్యాప్ చేస్తే ఇలా కెమెరా ఆన్ అయింది. సో కెమెరా అలా తీసుకుంటుంది. ఓకే, అది నొక్కగానే ఫోటో తీసుకుంటుంది. సో మీరు సాఫ్ట్ ట్యాప్ చేస్తే మీరు చూడొచ్చు ఇక్కడ జూమ్ చేస్తుంది. ఆల్మోస్ట్ 25x Zoom ఉంది ఇక్కడ, which is very cool. Okay, let's see. మీరు నాచ్ చూసారా? ఇక్కడ నాచ్ ఇట్లా నొక్కుతుంటే నాచ్ వస్తుంది. ఇక్కడ కూడా వస్తుంది నాచ్, స్క్రీన్ పైన notch. Okay, Apple intelligence search చేద్దాం. Apple intelligence. Oh, maybe you know what, software update చేస్తే యాపిల్ ఇంటెలిజెన్స్ వస్తుందేమో. అది ఫ్యూచర్ వీడియోలో చూద్దాం. I think that's all for this video. Again, this is Apple 16 Pro Max 256 GB. ఒక చిన్న quick and dirty unboxing video. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర iPhone 16 Pro Max ఉంటే మీ ఎక్స్పీరియన్సెస్ కామెంట్స్లో షేర్ చేయండి. Thank you so much. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.